ఆధునిక రణనీతి, యుద్ధరీతి పూర్తిగా మారిపోయాయి. సైనిక శక్తి కంటే సాంకేతిక యుక్తికి ప్రాధాన్యం పెరిగింది. భవిష్యత్తు యుద్ధాల్లో టెక్నాలజీ కీలక పాత్ర పోషించబోతోంది. రష్యా యుద్ధ విమానాలపై ఉక్రెయిన్ డ్రోన్ దాడులు అదే విషయాన్ని స్పష్టం చేస్తున్నాయి. హమాస్ స్థావరాలను ధ్వంసం, కీలక నేతల ఏరివేతలో ఇజ్రాయెల్ వాడింది టెక్నాలజీనే. మొన్నటికి మొన్న భారత్ చేపట్టిన ఆపరేషన్ సింధూర్ విజయవంతం కావడానికి, మనగడ్డ మీద నుంచే పాక్లోని టార్గెట్లను ఛేదించడానికి ఉపయోగపడింది కూడా అత్యాధునిక పరిజ్ఞానమే.
సింపుల్ ప్లానింగ్, పూర్తి గోప్యత, పక్కా రిహార్సల్స్, ఆకస్మిక దాడి, అమల్లో మెరుపు వేగం, వంద శాతం లక్ష్య సాధన. సర్జికల్ స్ట్రైక్స్ తరహా స్పెషల్ ఆపరేషన్స్ ఎంత సఫలమైంది తేల్చేందుకు ప్రఖ్యాత సైనిక నిపుణుడు అడ్మిరల్ విలియం మెక్రావెన్ సూత్రీకరించిన గీటురాళ్లివే. రష్యాపై ఉక్రెయిన్ నిర్వహించిన ఆపరేషన్ స్పైడర్ వెబ్ వాటన్నింటినీ సంపూర్ణంగా మేళవించిన దాడిగా నిలిచింది. సైనిక పాటవానికి మారుపేరైన రష్యాకు చెందిన నలభై ఒక్క బాంబర్ విమానాల్ని ఉక్రెయిన్ అలవోకగా ధ్వంసం చేసిన తీరు ప్రపంచ దేశాల్ని నివ్వెరపర్చింది. మూడు టైం జోన్లలో నాలుగు వేల కిలోమీటర్ల పరిధిలోని నాలుగు వైమానిక స్థావరాలపై ఒకేసారి దాడులు చేయడం ఆశ్చర్యపరిచింది. రష్యాపై ఉక్రెయిన్ ప్లాన్ అమలు చేసిన విధానం హాలీవుడ్ యాక్షన్ థ్రిల్లర్లు కూడా చిన్నబోయేలా చేసింది. అత్యంత ఖచ్చితత్వంతో కేవలం డ్రోన్ల సాయంతో ఉక్రెయిన్ ఆపరేషన్ నిర్వహించింది. అది కూడా చాలా తక్కువ ఖర్చుతో తమ వైపు ఎలాంటి ప్రాణనష్టం లేకుండా పూర్తి చేయడం రక్షణ నిపుణుల్ని విస్మయపరిచింది. ఆధునిక ప్రపంచ యుద్ధ చరిత్రలోనే అతిపెద్ద, అతి క్లిష్టమైన సర్జికల్ స్ట్రైక్ ఇదే అంటున్నారు. పద్దెనిమిది నెలల క్రితమే ఆపరేషన్ వెబ్కు శ్రీకారం చుట్టిన ఉక్రెయిన్ రష్యా గడ్డపై ఏకంగా ఓ కార్యాలయాన్నే తెరిచింది. అది కూడా రష్యా అంతర్గత భద్రతా విభాగం ఎఫ్ఎస్బి ఆఫీసుకు పక్కనే. వేర్వేరు దేశాల నుంచి రష్యాకు వెళ్లే ట్రక్కుల్లో డ్రోన్లు చేరవేసి రిమోట్తో తెరుచుకునే చెక్కపెట్టెల్లో ఎయిర్ బేస్లకు సమీపాన మోహరించింది. సర్వం సిద్ధమనుకున్నాక కమాండ్ కంట్రోల్ నుంచి పని పూర్తి చేసింది. ఉక్రెయిన్ అధ్యక్షుడు జెలెన్స్కీ స్వయంగా ఈ ఆపరేషన్ను పర్యవేక్షించారు. రష్యా ఎయిర్ బేస్లపై దాడుల్లో ఉక్రెయిన్ వాడింది ఎఫ్పీవీ, ఫస్ట్ పర్సన్ వ్యూ రకం డ్రోన్లు. పేలుడు పదార్థాన్ని అమర్చి ప్రయోగించే ఒక్కో ఎఫ్పీవీ డ్రోన్ ధర ఇరవై వేల నుంచి లక్ష రూపాయల మధ్యనే ఉంటుంది. గురి తప్పకుండా లక్ష్యాన్ని ఛేదించడంలో వీటికివే సాటి. డ్రోన్ ఎగురుతున్న ప్రాంత పరిసరాల్ని ప్రత్యేక కళ్లద్దాలతో ఆపరేటర్ లైవ్లో చూడొచ్చు, వీడియో కూడా తీయొచ్చు. పరిసరాల్ని చిత్రీకరించే సైనికేతర పనుల్లో ఎక్కువగా వినియోగిస్తారు. ఈ డ్రోన్ల రేంజ్ కొన్ని కిలోమీటర్ల వరకే ఉంటుంది.
ఆపరేషన్ స్పైడర్ వెబ్ ద్వారా రష్యాకు చెందిన నలభై ఒక్క టీయూ నైంటీ ఫైవ్, మూడు టీయూ ట్వంటీ టూ ఎం దీర్ఘశ్రేణి బాంబర్లు, దాడుల్లో వెన్నంటి నిలిచే ఏ ఫిఫ్టీ నిఘా విమానాల్ని ఉక్రెయిన్ బుగ్గి చేసింది. బెలయా ఎయిర్ఫీల్డ్ ఆహుతైంది. ఉక్రెయిన్పై క్షిపణి, బాంబు దాడులకు మూడున్నరేళ్లుగా రష్యా ఉపయోగిస్తున్న విమానాలు ఇవే. ఈ నష్టం విలువ ఏడు వందల కోట్ల డాలర్లు, అంటే అరవై వేల కోట్ల రూపాయలు ఉంటుందని అంచనా. ఉక్రెయిన్ దాడుల్ని తమ దేశం పాలిట పెరల్ హార్బర్గా రష్యా మీడియా అభివర్ణిస్తోంది. రెండో ప్రపంచ యుద్ధం ఆఖర్లో హవాయిలోని పెరల్ హార్బర్పై జపాన్ మెరుపు దాడులకు దిగింది. అమెరికా యుద్ధ నౌకల్ని సముద్రంలో ముంచేసింది. చిన్నపాటి డ్రోన్లతో ఉక్రెయిన్ సృష్టించిన విధ్వంసం ఆ స్థాయి దెబ్బేనని రష్యా మీడియా వాపోతోంది.
యుక్రెయిన్ ఆపరేటర్ కంట్రోల్ చేసిన డ్రోన్స్, అందులో స్మాల్ ఎక్స్ప్లోజివ్, ఇందులో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కూడా చాలా వాడడం జరిగింది. అంటే ఏంటంటే విమానంలో ఎక్కడైతే మోస్ట్ ఇంపార్టెంట్ పార్ట్ ఉందో, ఏది ఇర్రిపేరబుల్ అవుతుందో అటువంటి పార్ట్లని టార్గెట్ చేయడం జరిగింది. దీనివల్ల నాలుగు ప్లేసులు అంటే ఏంటంటే మూడు వేల కిలోమీటర్ల దగ్గర నుంచి ఆరు వేల ఐదు వందల కిలోమీటర్ల వరకు యూక్రెయిన్ దెబ్బతీయగలిగింది రష్యాలో. అలాగే కేవలం ఎయిర్ క్రాఫ్ట్ కాకుండా న్యూక్లియర్ సబ్మెరీన్స్ కూడా దెబ్బతీయడం జరిగింది. ఇది ప్రపంచంలోనే ఒక అనూహ్యమైన మార్పు.
హమాస్పై యుద్ధంలోనూ ఇజ్రాయెల్ సరికొత్త తంత్రాలతో విరుచుకుపడుతోంది. హమాస్కు మద్దతిస్తున్న హెజ్బొల్లా టార్గెట్గా లెబనాన్, సిరియాలో వందలాది పేజర్లను ఒకేసారి పేల్చేసింది. ఈ ఘటనల్లో తొమ్మిది మంది మరణించగా సుమారు మూడు వేల మంది గాయపడ్డారు. సెల్ ఫోన్లు రాకముందు వాడకంలో ఉన్న పేజర్లను ప్రస్తుతం చాలా తక్కువ మందే వినియోగిస్తున్నారు. అయితే మొబైల్ ఫోన్లను ఇజ్రాయెల్ హ్యాక్ చేసే అవకాశం ఉందని భావించిన హెజ్బొల్లా పేజర్లను ఎక్కువగా వాడుతోంది. టెక్నాలజీతో ఏదీ అసాధ్యం కాదంటున్న ఇజ్రాయెల్ హెజ్బొల్లాకు షాక్ ఇచ్చింది. ఈ పేజర్లలో బ్యాటరీ పక్కనే రెండు ఔన్సుల మిలిటరీ గ్రేడ్ పేలుడు పదార్థం అమర్చే ఛాన్స్ ఉందట. పేజర్లు తయారైన చోట లేదా సరఫరా వ్యవస్థలో ఇజ్రాయెల్ నిఘా విభాగం చొరబడి మిలిటరీ గ్రేడ్ అమర్చి ఉంటుందని అంచనా. ఇరాన్లోని టెహ్రాన్లో అత్యంత భద్రత మధ్య ఉన్న హమాస్ అధినేత ఇస్మాయిల్ హనియేని తిరుగులేని గూఢచర్యం, ఆధునిక టెక్నాలజీ సాయంతో ఇజ్రాయెల్ అంతం చేసింది. హమాస్ అగ్రనేతలు యహయా సిన్వర్, అతడి సోదరుడు మహమ్మద్ సిన్వర్ను చంపడానికి సాంకేతికను ఉపయోగించుకుంది. రహస్య స్థావరాల్లో దాగి ఉన్న వారిని అత్యాధునిక పరిజ్ఞానంతో కనిపెట్టి చంపేసింది. ఐడీఎఫ్ బలగాలు, ఇజ్రాయెల్ సెక్యూరిటీ అథారిటీ సంయుక్తంగా ఈ ఆపరేషన్లు నిర్వహించాయి. లెబనాన్ రాజధాని బీరూట్లో ఉన్న మరో అగ్రనేత సలేహ్ అరౌరీని కూడా డ్రోన్ దాడులతో ఇజ్రాయెల్ మట్టుబెట్టింది.
డ్రోన్స్ ఈ మధ్య వెపన్ డెలివరీ కూడా చేస్తున్నాయి. ఇప్పుడు మొన్న జరిగిన ఆప్ సింధులో కానీ, లేక రష్యాలో కానీ, ఉక్రెయిన్ల మధ్య జరుగుతున్న యుద్ధంలో కానీ, లేకపోతే ఈ హమాస్ ఇజ్రాయెల్ దాంట్లో కూడా మనము చూసాము. ఏంటి అంటే ఈ డ్రోన్స్ ద్వారా అమ్యునిషన్ పంపించేసేసి ఆ డ్రోన్స్ ఏం చేస్తాయి అంటే శత్రువు ఎక్కడున్నారు, వారు ఒకవేళ బంకర్లో ఉన్నా కానీ ఆ బంకర్ లోపల కూడా వీళ్ళు వెళ్ళేసి, లేకపోతే ఆ దగ్గర ప్రాంతానికి వెళ్ళేసి ఆ బంకర్లలో లో మన ఆయుధాలని ప్రయోగించి అక్కడ ఉన్నటువంటి ఆ స్థావరాల్ని కానీ లేక అక్కడ ఉన్నటువంటి ఉగ్రవాదులను కానీ ధ్వంసం చేయడానికి, చంపేయడానికి అనేది డ్రోన్స్ ఉపయోగిస్తాయి.
ఇటీవల చేపట్టిన ఆపరేషన్ సింధూర్లో భారత్ అత్యాధునిక డ్రోన్లను పెద్ద ఎత్తున వినియోగించింది. ఉగ్ర లక్ష్యాల్ని ఖచ్చితంగా ఛేదించే సామర్థ్యం భారత్ వాడిన స్కై స్ట్రైకర్ డ్రోన్ల సొంతం. ఐదు నుంచి పది కేజీల మందుగుండును మోసుకెళ్లగలవు. చిన్నపాటి శబ్దమే చేసే ఈ డ్రోన్లను తక్కువ ఎత్తులో ఎగిరినా శత్రువు గుర్తించడం కష్టం. ఇక ఇజ్రాయెల్ నుంచి కొనుగోలు చేసిన హెరాన్ డ్రోన్లను ఇండియా ఉపయోగించింది. శత్రు డ్రోన్లను గుర్తించడం, ట్రాక్ చేయడం, నాశనం చేయడంలో వీటికి తిరుగులేదు. ఇక పాక్ ప్రయోగించిన డ్రోన్ల అడ్డగింతలో భారత యూఏవీలు కీలక పాత్ర పోషించాయి. తుర్కియే నుంచి పాక్ తెచ్చుకున్న యూఏవీలు, లాంగ్ రేంజ్ రాకెట్లు, క్వాడ్ కాప్టర్లు, కమర్షియల్ డ్రోన్లను ఆకాశ తీర్తో భారత్ నాశనం చేసింది. ఆపరేషన్ సింధూర్లో ఎయిర్ డిఫెన్స్ గన్లు కూడా అత్యంత కీలకంగా వ్యవహరించాయి. మన గడ్డ మీద నుంచే పాకిస్తాన్లోని లక్ష్యాలపై క్షిపణి దాడి చేయడంలో టెక్నాలజీ పాత్ర గణనీయం.
మొన్న ఆపరేషన్ సింధుల్లో మనం చూసాం ఇంటిగ్రేటెడ్ ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్స్ అంటే ఆర్మీ, నేవీ, ఎయిర్ ఫోర్స్ మూ మూడింటికి కలిసినటువంటి ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్స్ వాటన్నిటినీ కంబైన్ చేసి ఇంటిగ్రేట్ చేసి మూడు నుంచి వచ్చినటువంటి ఆ ఇన్ఫర్మేషన్ని మనము ఈ అనలైజ్ చేసి ఏ ప్రకారంగా వాటిని మన దగ్గర ఉన్నటువంటి క్షిపణులని వాళ్ళ మీద ప్రయోగిస్తే అప్పుడు శత్రు స్థావరాల్ని మనం ధ్వంసం చేయగలుగుతాం అన్నది ఇది ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ చేసేది ఒక గొప్ప విషయం అన్నమాట.
ఈ పరిణామాలన్నీ ఆధునిక యుద్ధరీతి, వ్యూహాలు పూర్తిగా టెక్నాలజీపై ఆధారపడి ఉన్నాయనే విషయాన్ని ధృవీకరిస్తున్నాయి. భవిష్యత్తు రణతంత్రం పూర్తిగా సాంకేతికత చుట్టూనే తిరుగుతోందని రక్షణ నిపుణులు స్పష్టం చేస్తున్నారు.